ఈ 10 ఇయర్స్లో నేను హాస్పిటల్ మాకు వెళ్ళలేదండి. మేము కానీ మా ఇంట్లో వాళ్ళు కానీ అసలు హాస్పిటల్ అనేది వెళ్ళవసరం లేదు, వెళ్ళాం కూడా. దాదాపుగా మొన్న కరోనా టైంలో అండి వీళ్ళకి పేరెంట్స్ వచ్చిందనేసి ఆయన వీళ్ళ దగ్గరికి వచ్చారండి. 26 సంవత్సరాల అబ్బాయికి కరోనా వచ్చింది. పేరెంట్స్ 65 సంవత్సరాలు రికవర్ అయ్యారండి, కుర్రోడు రికవర్ అవ్వలేకపోయాడండి. ఎందుచేతనంటే ఆ అబ్బాయి అక్కడ జంక్ ఫుడ్ తింటున్నాడు, ఇష్టపడితే. ఈయన మాత్రం గత 5-6 సంవత్సరాల నుంచి కూడా మేము పండించిన రైస్ తిన్నాం. ఆయన అదే మాట అన్నాడండి, మేమిద్దరం 60 సంవత్సరాలు ప్లస్లో ఉండి కూడా మేము రికవర్ అయ్యామంటే మేము తినే రైస్ ఫుడ్ అది మీరు ఇచ్చిన రైస్ తింటున్నాం కాబట్టి మేము రికవర్ అయ్యగలిగాము, ఎనర్జీ లెవెల్ బాగుండి ఇమ్యూనిటీ పవర్ బాగుంది. మా అబ్బాయి ఎక్కడో బయట తిండి తిండి ఇచ్చిన తర్వాత ఆడు 26 సంవత్సరాల అబ్బాయి రికవర్ అవ్వలేకపోయాడు ఆయన అనేసి ఆయన అంటుందంటే నాకు ఇంకా ఇంట్రెస్ట్ కలిగింది. ఆ రోజు నుంచి ప్రకృతి వ్యవసాయం చేయాలి, ఇంకా 10 మందికి మంచి ఆరోగ్యాన్ని ఫుడ్ ఇస్తున్నాను సాటిస్ఫాక్షన్ కొలిది నేను naturalfarming 2000 నుంచి ఇంకా ఇంట్రెస్ట్గా చేస్తున్నాను. నా పేరు వెంకటరావు అండి. నేను గత 9 సంవత్సరాల నుంచి naturalfarming చేస్తున్నాను. నేను డిగ్రీ బిఏ చదివానండి. ఎల్ఐసి ఏజెంట్ చేస్తున్నాను గత 34 సంవత్సరాల నుంచి. ఈ పొలం వచ్చి మా సొంత పొలమే, ఈ 5 ఎకరాలు. అంటే ఇప్పుడు మనం naturalfarming చేయాలని ఇంట్రెస్ట్ చేసి నేను naturalfarming గత 9 సంవత్సరాల నుంచి చేస్తున్నానండి. హెల్త్ కాన్సెప్ట్లో నేను ఫస్ట్ 12 సంవత్సరాల నుంచి ఎకరం పొలం మనం naturalfarming చేసి ఆ ఫుడ్డే మేము తింటున్నాం. తర్వాత సాంబశివరావు అని ZBNF దాంట్లో ఒక అతను వచ్చాడండి. ఆయన వచ్చి నన్ను కలిసి ఈ 5 ఎకరాల పొలం మార్చి కూడా పెట్టండి, మీకు బాగుంటుంది, నేను సలహాలు అన్నీ చేస్తాను, చెప్తాను, దగ్గరుండి చేయిస్తాను అనేసి ఆయన 9 సంవత్సరాల క్రితం నాకు ఈ naturalfarming ఈ 5 ఎకరాలు కూడా ఆయన వల్ల దీంట్లోకి వచ్చాయండి. అప్పటి నుంచి ఫస్ట్ 2 ఇయర్స్ ఏదో కొద్దిగా తగ్గినా కానీ ఇప్పుడు దేశవాళీ వెరైటీ క్వాంటిటీ తగ్గినా కానీ అది రైస్ అమౌంట్ బాగా రావడంలో ఈ కెమికల్ వాళ్ళకన్నా కూడా బాగా వర్కౌట్ అవుతుందండి.
రీజనల్గా దేశవాళీ వెరైటీ కుజుపటాలి, మైసూరు మల్లిగ, కుంకుమసాలి పండిస్తున్నాను నేను ఫస్ట్ పంటగా. రెండవ పంట వచ్చి మినువులు, పెసర్లు, నువ్వులు పండిస్తుంటామండి. నేను ప్రతి సంవత్సరం కూడా నవధాన్యాలు అవి జల్లి 45 రోజుల తర్వాత భూమిలో కలియదున్నుతున్నామండి. దానివల్ల అంటే సూక్ష్మ పోషకాలు భూమి యొక్క సారం బాగా పెరిగి మంచి దిగుబడి వస్తుందండి. అంటే మామూలు కెమికల్ వేసిన వాళ్ళ దానికన్నా కూడా మా దాంట్లో ఈ జీవామృతం, ఈ పచ్చి రొట్టెలు ఇవన్నీ వేయడం వల్ల వానపాములు బాగా మా పొలంలో అలా పారతో మట్టి తీస్తే వానపాములు ఉంటాయండి ఎక్కడైనా సరే. ఆ ఉండడం వల్ల అంటే భూమిలోంచి బాగా ఇచ్చేసి నీరు బాగా ఇనుకుతుంది. దానివల్ల అంటే తేమ శాతం బాగుంటుందండి పొలంలోని. 7 సంవత్సరాల నుంచి పచ్చి రొట్టెలు జల్లుతున్నాం ప్రతి సంవత్సరం. అంటే ఫస్ట్ 2 ఇయర్స్ ఎరువులు జల్లి వేసేవాళ్ళం అండి. అది కాస్ట్ ఎక్కువైపోతుంది తోలడానికి, లేబర్ ఛార్జీ, ట్రాక్టర్ ఇది అని. దానివల్ల ఏంటంటే ఇది మనకి తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ రిజల్ట్ వస్తుంది ఈ పచ్చి రొట్టెలు వేయడం వల్ల.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మంగారత్నం. నేను తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం జి కొత్తపల్లి యూనిట్లో యూనిట్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. మా గ్రామంలో ఎక్కువగా మా రైతులు పిఎండిఎస్ విత్తనాలు జల్లుకుంటారండి ప్రకృతి వ్యవసాయం చేయడానికి. తర్వాత వచ్చి ఘన ద్రవ జీవామృతాలు వాడతారు. తర్వాత అవసరం కొద్దీ పొలంలో కషాయాలు వాడతాను సార్. ఈరోజు కొత్తపల్లి గ్రామంలో గండేపల్లి వెంకటరావు గారు 5 ఎకరాల పొలం అండి. అందులో పూర్తిగా ప్రకృతి వ్యవసాయం చేస్తారు. అందులో పిఎండిఎస్ వేయడం జరిగింది. ఆ పిఎండిఎస్లో ఈరోజు సీసీ చేయడం జరుగుతుంది సార్. మొత్తం అలాగా 5x5లో చతురస్రాకారంలో 5x5 plot తీసుకోవడం జరిగింది. ఆ ప్లాట్లో రిబ్బన్ కట్టుకోవడం జరిగిందండి. లోపల పంటనంతా కూడా కోసి దాన్ని బరువు చూడడం జరిగింది. ఈ విధంగా కోసిన పంటలో వచ్చిన బరువు 45 కేజీల 900 గ్రాములు రావడం జరిగింది. ఈ విధంగా చూస్తే ఎకరానికి 7 టన్నుల 400 కేజీలు పచ్చిరొట్ట రావడం జరిగింది. ఈ విధంగా పచ్చిరొట్ట వేసి భూమిలో కలిగి దున్నడం వల్ల పంటకు కావాల్సిన పోషకాలు అందుతాయి, భూమిలో భూసారం పెరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు జీలుగు వేసామంటే జీలుకు సంబంధించి 71% భూమిలో నైట్రోజన్ విడుదలవుతుంది. అదేవిధంగా పప్పు దినుసులు ఉన్నాయంటే పప్పు దినుసులకు సంబంధించి రైజోబియం బ్యాక్టీరియా బాగా ఉత్పత్తి చెందుతుంది. అదేవిధంగా ఇప్పుడు నూనె దినుసులు ఉన్నాయంటే దాంట్లో భాస్వరం విడుదల ఎక్కువ చేస్తుంది. అలాగా పంటకు కావాల్సిన అన్ని రకాల పోషకాలు అవి విడుదలవుతాయి సార్.
ఎక్కువ రకాలు ఎక్కువ వేయడం వల్ల ఏంటంటే భూమిలోని కార్బన్ శాతం బాగా పెరిగిందండి. దానివల్ల ఏంటంటే మనం వ్యవసాయం ఏ మొక్క ఏం వేసినా కానీ మంచి తేపగా మంచి బాగా వస్తుంది. పైన బలం మందులు గట్టా ఏం పక్కర్లేదు. అంటే ఒకసారి పంచగవ్య పుల్ల మజ్జిగ ఇస్తున్నామండి. తర్వాత ఇంకా జీవామృతం కానీ ఘనజీవామృతం కానీ అలాంటి ఈ అంతగా ఫస్ట్లో ఇచ్చినంత ఇదిగా ఎక్కువ ఇవ్వట్లేదండి. ఇప్పుడు న్యాచురల్గా ఫార్మింగ్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు అసలు హాస్పిటల్ మొఖం ఉండరండి. సాధ్యంగా చిన్న చిన్న ఏమైనా వస్తే దెబ్బలు తగిలితే అలాంటి వాటికి వెళ్తారు కానీ ఆరోగ్యరీత్యా ఒంట్లో తేడా వచ్చి మాత్రం ఎవరు హాస్పిటల్కి వెళ్ళరు. అందుకని అందరూ మారాలి, ప్రకృతి వ్యవసాయంలో రావాలి.